రాజమహేంద్రవరం స్థానిక సారంగధర మెట్టలోని పట్టణ ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలకు హృదయం ఊపిరితిత్తుల పునర్జీవనం సీపీఆర్ పై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ వైద్య కళాశాలలోని కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ బి శ్రీనివాస్ నాయక్ పర్యవేక్షణలో డాక్టర్ దుర్గాప్రసాద్ CPR శిక్షణ ఇచ్చారు. సమాజంలో దీని అవసరం ఎప్పుడైనా ఎవరికైనా కావచ్చునని, అవసరమైనప్పుడు అవసరమైన వారికి CPR అందించి ప్రాణదాతలు కావచ్చు అని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి అని డాక్టర్ సౌభాగ్యలక్ష్మి కోరారు. కార్యక్రమంలో యూపీహెచ్సి వైద్యులు డాక్టర్ నీలిమ, సహాయ ప్రొఫెసర్ డాక్టర్ సురేంద్రబాబు, డాక్టర్ ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒకరు వచ్చి చెప్తారు, మాకు ఎంత సంతోషం వేస్తుంది. ఇంకో పది మందికి, వందలు, కొన్ని వేల మందికి ఇచ్చుకుంటాం బయట. ఎంత పెడతారు? ఎంత పెడతారు? టైమర్ పెట్టు. Fifteen seconds. Only కంప్రెషన్లో అంత టెక్నిక్ ఉంది.